Telugu Desam party అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు జగన్నాథపురం స్వగృహం నందు నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, లీగల్ సెల్ సభ్యులు, యూటీఎఫ్ సభ్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చక్రవర్తి, నా పేరు చక్రవర్తి, కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజున మరి కాకినాడ జిల్లా సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారిని మరి ఆ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో విజయం సాధించడంతో ఆయన అభినందించడానికి ఇక్కడికి రావడం జరిగింది. అదే సందర్భంలో మరి డిఎస్సి ప్రకటించి మరి మొట్టమొదటి సంతకం చేసినందుకు కూడా ఈ ప్రభుత్వానికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మరి ఇదే పద్ధతిలో మరి నారా లోకేష్ గారు కూడా విద్యాశాఖ మంత్రి అయ్యారు. కానీ ఈ విద్యాశాఖకి గత 5 సంవత్సరాల్లో గొడ్డలు పెట్టుగా మరి 117 జీవోని తీసుకొచ్చి విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తిని గణనీయంగా తగ్గించి ఒక్క డిఎస్సి కూడా వేయకుండా మరి పేద బడుగు బలహీన వర్గాలు చదువుకునే విద్యని కుంటుపడేటట్లుగా చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా 117 జీవోని రద్దు చేయాలనేటువంటిది కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అట్లాగే విద్యాశాఖలో ఉండేటువంటి సమస్యలు కూడా పరిష్కారానికి దిశగా వహించి మరి తక్షణమే కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇమీడియట్ గా సమస్యలు కూడా పరిష్కరించి మరి విద్యాశాఖ అభివృద్ధికి దోహదం చేసే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది అనేటువంటిది ఆశిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మరి నూతన ప్రభుత్వానికి, మంత్రివర్గంలో మంత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కాకినాడ జిల్లా యూటీఎఫ్ శాఖ పక్షాన.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రసీన్ సత్యరాజు. మేము ఆంధ్రప్రదేశ్ యువత తరపున చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ 5 సంతకాల్లో ముఖ్యంగా ప్రయారిటీ తీసుకొని స్కిల్ సెన్సస్ గురించి పెట్టిన సంతకం గురించి మాట్లాడడానికి వచ్చున్నాము. అయితే స్కిల్ దేశంలోనే ప్రప్రథమంగా ఫస్ట్ టైం మన ఆంధ్రాలో స్కిల్ సెన్సస్ ని ప్రవేశపెట్టి చంద్రబాబు నాయుడు గారు యువతకి ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయి, గ్లోబల్ ఇండస్ట్రీస్ కావాల్సిన స్కిల్స్ లో ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయి, దాన్ని ఎలా మనం పూరించుకోవాలి, దానికి తగిన శిక్షణ ఇచ్చుకొని గ్లోబల్ ఇండస్ట్రీస్ తగినట్టుగా మన యువతని ఎలా రెడీ చేయాలి, వాళ్ళని తద్వారా నాలెడ్జ్ డ్రివెన్ ఎకానమీని మన స్టేట్కి తీసుకొచ్చి మన ఏవైతే వెల్ఫేర్ స్కీమ్స్ మనం ప్రపోజ్ చేసామో వాటన్నిటికీ సరిపడే అంత ఎకానమీని మనం డెవలప్ చేసుకుని స్టేట్ని ముందంజలో నడిపించడానికి చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ డెసిషన్ మా యువత అంతా కూడా హర్షిస్తున్నారు. దీనికి ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇదే విధంగా యువతని డిఫరెంట్ డిసిప్లిన్స్ లో ప్రతి సంవత్సరం ఎంతమంది అయితే బయటకు వస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ అనేది ఇప్పుడు చాలా గ్రాడ్యువల్ గా తగ్గిపోయింది. ఎందుకంటే అన్ఎంప్లాయ్మెంట్ రేటు ప్రతి సంవత్సరం పెరుగుతూనే పోతుంది. ఎందుకంటే లాస్ట్ 5 ఏళ్ళు బాగా వెనకబడింది. ఇండస్ట్రీస్ ని తెప్పించాలనే ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎంత ముందుకెళ్ళినా కూడా దానికి తగినట్టు స్కిల్స్ మన యువతలో లేకపోవడం వల్ల ఇండస్ట్రీస్ వచ్చిన వాళ్ళు బయట స్టేట్స్ నుంచి వాళ్ళని మనం ఎంప్లాయీస్ని తెచ్చుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం. సో ఎప్పుడైతే ఇలాంటి స్కిల్ సెన్సస్ జరిగి ఆ స్కిల్ ఆ గ్యాప్ను బ్రిడ్జ్ చేయగలుగుతామో, మన యువతే మన ఇండస్ట్రీస్కి వచ్చిన ప్రతి దాంట్లో మనం ఆక్యుపై చేసుకుని వాళ్ళ నుంచి మన ఎకానమీ, మన శాలరీస్ని క్రెడిట్ చేసుకునేలా చేసుకుంటే మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ సంబంధిత స్కిల్ సెన్సెస్కి సంబంధించిన దానికి ఏంటండి? ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న తొలి సంతకం తీసుకున్న స్కిల్ డెవలప్మెంట్ డెసిషన్కి మేము అందరూ కూడా ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నూతనంగా ఎన్నికైన శాసనసభ్యులు పెద్దలు వనమాడి కొండబాబు గారికి అభినందనలు తెలియజేయడానికి రావడం జరిగింది. మరి ఈ సందర్భంలో నూతనంగా ఎన్నికైన ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేయడం అనేది యూటీఎఫ్గా మేము అందరం హర్షం ప్రకటిస్తూ ఉన్నాము. ఈ రెగ్యులర్గా ప్రతి సంవత్సరం డిఎస్సీలు తీస్తూ మరి పాఠశాలలో ఉపాధ్యాయులు ఉండే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగులు గత 5 సంవత్సరాల కాలంలో కూడా ఇచ్చిన హామీలన్నీ అమలు కాక తీవ్రమైన ఆశాభంగం చెంది ఉన్నారు. మరి మన ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిన విధంగా మరి ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించిన అన్ని డిమాండ్ల పరిష్కారానికి ఆయన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అన్నింటికంటే ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో ప్రాథమిక విద్య పూర్తిగా నాశనమైన పరిస్థితి. 3, 4, 5 తరగతుల్ని 1170 ద్వారా హై స్కూల్కి మెర్జ్ చేయడం ద్వారా ప్రాథమిక పాఠశాలలన్నీ నాశనమైన పరిస్థితి ఉంది. అలాగే హై స్కూల్స్లో కూడా ఒకే మీడియం చేసి అక్కడ పోస్టులు తరలించిన పరిస్థితి ఉంది. మరి అన్నింటినీ సరిచేస్తూ మరి కొత్త ప్రభుత్వం 117 జీవోను రద్దు చేయాలని, ఉపాధ్యాయుల పోస్టుల్ని పెంచే విధంగా ఇంగ్లీష్ మీడియంకి తెలుగు మీడియంకి పోస్టులు ఇస్తే మరికొన్ని పోస్టులు క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఆకాంక్షిస్తూ నూతన ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తాము.
మొదటగా మెగా డిఎస్సి 16,347 పోస్టులకు తొలి సంతకం చేసిన రాష్ట్ర ప్రభుత్వాధినేతకి యూటీఎఫ్ కాకినాడ జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. రాష్ట్ర ప్రభుత్వం విద్య వైద్యాన్ని గుర్తించి విద్య లేనిదే ప్రపంచం లేదని తెలిసి ఈరోజు విద్యాశాఖని అతి కీలకమైన శాఖ గుర్తించి యువ నాయకుడు నారా లోకేష్ గారికి మంత్రిని చేయడం అనేది చాలా అపూర్వ ఘట్టం. మన రాష్ట్ర చరిత్రలో ఇదే మెగా డిఎస్సి అంటే గత 5 సంవత్సరాల్లో మెగా డిఎస్సి 6,000 పోస్టులు మెగా డిఎస్సి అన్నారు. అది దగా డిఎస్సిగా మారింది. ఈ రోజు 16,347 పోస్టులు మెగా డిఎస్సిగా అభివర్ణించబడుతుంది. ఎందువల్లంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 35,000 పోస్టులు మెగా డిఎస్సిగా చెప్పబడ్డాయి. కానీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 16,000 పోస్టులు, అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఇంకో 2,936 పోస్టులు కలుపుకొని 19,000 పోస్టులు ఇచ్చిన తొట్టతొలి రాష్ట్ర ప్రభుత్వం ఇదేనని చెప్పేసి నేను చెప్తున్నా మిత్రులారా. అదేవిధంగా 5 సంవత్సరాల నుంచి విద్యార్థులందరూ కూడా చాలా వెనకబడి వాళ్ళు అక్కడక్కడ సెక్యూరిటీ గార్డులుగా, అదేవిధంగా కూలి పనులు వెళ్తున్న నేపథ్యంలో ఈ రోజు బీఈడీ చదివిన వారందరూ కూడా ఉపాధి అవకాశాలు దొరకడం అనేది చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ డిఎస్సిని ప్రకటించి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులందరికీ విద్యను అందించడం అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి యొక్క విజన్కి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు మిత్రులారా. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకెళ్ళి మరి ఇదే ఒరవడితో మరికొన్ని డిఎస్సీలు వేసి పేద బడుగు బలహీన వర్గాల్ని ఆయా శ్రేణుల్ని అభివృద్ధి చెందే విధంగా అడుగులు వేస్తూ ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తూ, నా పేరు నగేష్, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు, కాకినాడ జిల్లా.